మోషే మనకు ధర్మశాస్త్రము విధించెను, అది యాకోబు సమాజ స్వాస్థ్యం. దేవుని బిడ్డలారా, నా వైపు చూస్తే ఈ మాటలు వినండి. ధర్మశాస్త్రము మనకు స్వాస్థ్యము అనండి. వాళ్ళు కూడా వదిలే, మీకు నచ్చిందా? యథార్థంగా మాట్లాడండి. ధర్మశాస్త్రము మనకు పెద్ద అగ్ని పరీక్ష. దాన్ని ఎవడైనా స్వాస్థ్యం అంటాడా అండి? మోషే గారు ఎంత బాగా మాట్లాడుతున్నాడు చూడండి. దాదాపు జీవిత చరమాంకంలో సేవ మలి అనుభవాల్లోంచి మాట్లాడుతున్నారు. 100, 110, 120 సంవత్సరాలకు వచ్చేస్తున్నాడు పెద్ద ఆయన. ఐగుప్తులోంచి వారు విమోచించబడ్డ దినం మొదలుకొని ఇప్పటిదాకా చెప్పిన విశేషాలు, ఉపదేశాలు, ఆజ్ఞలు అన్నీ కూడా మరోసారి రీక్యాప్ చేస్తున్నాడు, మళ్ళీ చెప్తున్నాడు. దాని పేరే ద్వితీయ ఉపదేశం కదా. గతంలో చెప్పినే మళ్ళీ ఒకసారి ముఖ్యమైన సారాంశం, తేలిన ఫలితార్థమేమనగా అని మళ్ళీ చెప్తున్నాడు టూకీగా. దాని పేరే ద్వితీయ ఉపదేశము. ఈ ద్వితీయోపదేశ కాండంలో ఆయన మాట్లాడుతూ ప్రజల్ని బ్లెస్ చేస్తున్నాడు. ఫైనల్ బ్లెస్సింగ్స్, అందరిని దీవిస్తున్నాడు. అందులో భాగంగా ఆయన సీనాయిలో మనతో మాట్లాడెను, మనకు ధర్మశాస్త్రం అనుగ్రహించెను, అది యాకోబు సమాజం యొక్క స్వాస్థ్యం అది అన్నాడు. ధర్మశాస్త్రం అంటే ఏంటండి? ఆజ్ఞలే కదా, డూస్ అండ్ డోంట్స్. కదిలితే మీద అటు చూడకు, ఇదే ధర్మశాస్త్రం అంటే. అన్ని ఆజ్ఞలే కదండి. సుమారు 600 చిల్లర ఉన్నాయంటే యేసు రక్తం విజయం. కదిలితే మెదిలితే నించుంటే కూర్చుంటే ప్రతి దానికి, పొలములో పాడి పంటలు ప్రతి దానికి రూల్సే ఉన్నాయి. పశువులు మేస్తే ఎట్ట పెంచాలి రూల్ ఉంది, ఎక్కడ మేత మేయాలి ఎక్కడ మేయకూడదు రూల్ ఉంది. ఏదన్నా మామూలుగా ఫలవృక్షాలు నాటుకుంటే ఫలాలు పండితే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినకూడదు, ఏ తినాలి ఏ వదిలేయాలి, అన్ని రూల్సే. కొన్ని కొన్ని రూల్స్ ఎంత బీభత్సంగా ఉంటాయి అంటే, 7వ సంవత్సరం అంటే ఒక్క పండు కూడా తినకూడదంట. ఈ 6 సంవత్సరాలు నీదే. చూస్తా చూస్తా ఒక సంవత్సరం అంతా మన పెరట్లో చెట్లు ఉండి టన్నుల కొద్ది కాసేస్తుంటే ఒక్క కాయ తినకుండా ఉంటే ఎంత కష్టం అండి. పోనీ కోసుకొని కాదు, రాలుగా కూడా తినకూడదంట, అవి నేల తినవలను. అసలు బైబిల్ను పాటిస్తే భూమి మీద కరువు రాదు సార్. ఇన్ని రసాయనాలు వాడి ఏమన్నా రాబోయే 30 సంవత్సరాలకు వచ్చే ఫలం కూడా ముందే లాగేసి బలవంతంగా దుర్మార్గాలు చేసి, ఏమండి మనం అంటున్నాం బ్రాయిలర్ కోడి పిల్లలు చాలా డేంజర్ అండి. 40 రోజులకే 2 కిలోలు 3 కిలోలు అంటే అది కనీసం 6 మాసాలు 8 మాసాలకి రావాల్సిన బలం, సంవత్సరానికి రావాల్సిన బలం బలవంతంగా హార్మోన్లు ఇంజక్షన్లు చేసి రాబోయే సంవత్సరానికి కావాల్సిన లాగేస్తారు, తప్పది అని ఎంత గుండెలు బాదుకుంటున్నామో ఇంచుమించు అదే భూఫలం కూడా అలాగే చేస్తున్నారు. ఇంకో 10 సంవత్సరాల తర్వాత రావాల్సిన ఫలాన్ని ఇప్పుడు లాగేస్తున్నారు.
నిజం కదా? ఎందుకంటే భూసారం లేదు సార్. భూసారం ఎందుకు లేదు? ఈ సంవత్సరం భూమి 10 టన్నులు ఇచ్చే కెపాసిటీ భూమికి ఉందనుకోండి, 30 టన్నులు రాబడుతున్నారు భూమి దగ్గర. అంటే రాబోయే 2 సంవత్సరాలు కూడా లాగేస్తారు ఇప్పుడు ఈ దుర్మార్గాలు చేసి. భూమి సారాన్ని కోల్పోవటం సహజం కదా. ఇది ఏ బాబుతో అంటే బంగారు గుడ్లు పెట్టే బాతును కోసి తిన్న బ్యాచ్. దీన్ని కాపాడుకుంటే, దీనికి మేత వేస్తే, దీన్ని సంరక్షిస్తే రోజుకు ఒక గుడ్డు కోసేస్తే 2 కేజీలు తినేయచ్చు అనుకుంటే అదే చివరి కేజీ అయిపోతుంది. దేవుడు సస్యరక్షణ పద్ధతులు బైబిల్ అంత అద్భుతంగా పెట్టాడు. పరిగె వదిలిపెట్టమని సిస్టమ్ బైబిల్లోది కాదా? పరదేశి విధురాలు ఏరుకోవటానికి కావాలని వదిలిపెట్టమని చెప్పిన రూల్ కాదా? ఇప్పుడు కుప్పనూర్పులు మా చిన్నపిల్లలు లేవండి బాబు. కుప్పనూర్పులకి ఇంత దలసరి బరకాలు తెచ్చి వేసేసి దాని మీద నూర్చేస్తున్నారు. ఎందుకు నూరుతున్నారు? లేక బరకాలేసి గింజ పోత కోడి పిల్ల కూడా గింజ దొరకకూడదు, పక్షి కూడా బతకటానికి దిక్కులేదు, పక్షులు కూడా అల్లాడిపోవటమే. గతంలో ఆ సిస్టమ్ ఉండిందా? కాస్త పొడి నేల ఎక్కడ చూసుకోవాలి, ఎక్కడ లేకపోతే తారు రోడ్డు మీద నూర్చేసేవారు అంతే పద్ధతిగా. పొలం అంతా చెమ్మగా ఉంది కుదరట్లేదు, నడు రోడ్డు మీద తీసుకొచ్చేస్తారు అంతే. ఇప్పుడు సిస్టమ్ మార్చేశారు కదా. తూర్పుగాలు వచ్చేదాకుండా అక్కడ ట్రాక్టర్ పెట్టి తిప్పేస్తున్నాడు. అంతా దుర్మార్గమే కదా. ఎప్పుడు పడితే అప్పుడే చేసేయాల, మొత్తం లాగేయాల. పరదేశంలో లేదు, విధవరాళ్ళకు లేదు, పక్షులకు కూడా లేదు. గుడిని గుడిని గుళ్ళో లింగాన్ని మింగేసే రకం తయారైపోయాడు ఒక్కొక్కడు. అలాంటిది ఒక సంవత్సరం పంట వదిలేమంటే వదులుతాడా? కొయ్యకూడదు, రాళ్ళు కాడ తీయకూడదు. అంటే కొన్ని వందల టన్నుల, వేల టన్నుల ఫలం భూమి తినాలి. ఒక మామిడి పండు ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, ఎన్ని మినరల్స్ ఉంటాయి. అలాంటిది కొన్ని వందల టన్నుల మామిడి పండు భూమి తింటే భూమి ఎంత సస్యరక్షణ ఫలంతో ఉంటుంది, ఎంత సారవంతంగా మారిపోద్ది. కక్కుర్తి వ్యాపారం మొదలుపెట్టింది కానీ కరువు వచ్చేసింది. దేవుడి స్తోత్రం. ఆ ఒక్క సంవత్సరం ఆగితే మరుసటి సంవత్సరం అంటే వరుస పెట్టి 4 సంవత్సరాలు కూడా 10 బస్తాల దగ్గర 20 బస్తాలు వచ్చేస్తుంటుంది. భూమి విపరీతంగా బలపడిపోయింది కదా. అంటే అవి ఆజ్ఞలే తప్ప అత్యంత ప్రయోజనకరమైనవి. అవి ఆజ్ఞలే కానీ అత్యంత లాభదాయకమైనవి. 7వ సంవత్సరం పండు తినకూడదు, అన్ని భూమి తినవలెను, ఎవడు ఏరకూడదు. అత్యంత దుర్మార్గమైన, కఠినమైన, కిరాతకమైన, మనస్సు లేని ఆజ్ఞల్లా కనబడతాయి. కానీ దానివల్లనే భూమి బ్రతుకుద్ది, 10 తరాలను బతికిస్తుంది. ఇంతటి ప్రయోజనకరమైనటువంటి ఆజ్ఞలే ఉంటాయి కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, అది మీకు స్వాస్థ్యం రా నాయన. ఆజ్ఞలు అనగానే గుండెల మీద కుంపటి పెట్టినట్టుగా, దుర్మార్గమైనటువంటి చేదు చిరక నోటికి అంటించినట్టుగా, విపరీతమైన బాధపడిపోయి వాగ్దానాలు వచ్చేప్పటికి ఎగిరి గంతేసి ఆఫ్రికా వాళ్ళకన్నా ఎక్కువ నాట్యమాడి ఆజ్ఞ వచ్చేపాటికి ఇక జీవచ్చేవాలి. Oh my God, this is unbearable. తండ్రిని చిత్తమైతే ఈ ఆజ్ఞను తొలగించుము కదా. మోషే గారు ఎంత అద్భుతమైన మాట చెప్పారు కదా. నాకు ఇది రాత్రి నుంచి చాలా వింత వింతగా అనిపిస్తుంది. ఆయన మనకు ధర్మశాస్త్రమును విధించెను, అది మనకు స్వాస్థ్యం అంటాడు. ఏంటండి, ధర్మశాస్త్రాల్ని, ఆజ్ఞల్ని ఒక ఆస్తిలాగా, స్వాస్థ్యంలాగా, ఒక హెరిటేజ్ లాగా, ఇన్హెరిటెన్స్ లాగా ఎవరన్నా చూస్తాడా భూమి మీద? ముఖ్యంగా మీరందరూ విద్యార్థులు, యవనస్తులు కనుక మీకేదైనా తల్లిదండ్రులకు ఆజ్ఞిస్తే ఎట్లుంటది? చేదస్తాం, మెంటలో అనుమానం. ఇంకా తల్లిదండ్రులు కనుక ఇంకా రేంజ్ మెయింటైన్ చేస్తారు అంతే. ఎన్ని ఉంటాయంటే మనకు ఫీలింగ్స్, అవన్నీ ఒక్క చూపుతో మనం బయలుపరిచి విసిరిగా గదిలోకి వెళ్ళి తలుపులు బాధేసుకొని, అయినా బెదలేదు, అందులో కూడా ఫోన్ ఉంటుంది కాబట్టి పర్లేదు. తలుపులు వేయబడిన తన ఫోన్ మరింత చిన్న పరలోకం, ఎందుకనగా తలుపులు వేయబడ్డాయి కాబట్టి. నిజంగా మీరు ఈ యవ్వన కాలంలో పెద్దలైనా సరే మీ జీవితంలో దేవుని ఆజ్ఞల్ని, దేవుడిచ్చిన రూల్స్, డూస్ అండ్ డోంట్స్ని ఒక ఆస్తిలాగా, ఒక స్వాస్థ్యంలాగా, ఒక భాగ్యంలాగా ఎంచుకున్నారంటే ఎంతగా దీవించబడతారో చెప్పలేము. అంతులేని ఆశీర్వాదం అది. మీ భవిష్యత్తును బంగారు బాట వేసుకున్నట్టే. మన చేతులతో కొన్ని మనం చేసుకోవచ్చు. ఉదాహరణకి 50వ కీర్తనలో స్తుతియాగం అర్పించేవాడు. రే బైబిల్ చదువుతున్న క్యాలెండర్ క్రైస్తవులు ఉన్నారు, మీరు మాట్లాడరా? అమ్మ బాబు చెప్పు కంటదాకా. స్తుతియాగం అర్పించేవాడను మహిమపరుస్తున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గమును సిద్ధపరచుకొనుచున్నాడు. ఎరా దేవునికి స్తోత్రం. తప్పిపోవచ్చున్నాడు. స్తోత్రం చెప్పండి సార్. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఏమనుంది చెప్పండి? నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడే మార్గం సిద్ధపరచుకుంటానంటాడు. అంటే తన చేతితో తాను మట్టి లోకం నుండి మహిమ లోకానికి మార్గం వేసుకోవటం అంటే ఎంత బీభత్సం అండి. చాలా సింపుల్గా చిన్నపిల్లలకి అర్థమయ్యే పద్ధతిలో వర్షం బాగా పడిపోయింది, నీట్గా తయారై సోగ్గా లెదర్ షూ వేసుకుని బయటకు వచ్చేపట్టు వాకిలి నీళ్ళు ఉన్నాయి. అవి తీసే చెప్పులు వేసుకుంటే మనసు లేదు, అవి నీళ్ళలో పెట్టేస్తా ఇంట్రెస్ట్ లేదు. అప్పుడు ఏం చేస్తాం? ఒక రాయి ఒక రాయి వేసుకొని జాగ్రత్తగా అసలు అట్ట తామరాకు మీద నీటి బొట్టులాగే రక్తమే జామతలు పడి హల్లెలూయా.
మనం ఒక మార్గము సిద్ధపరచుకోగలిగితే మంచిగా అనిపిస్తుంది కదా. మనం సొంతంగా చేసుకునే కొన్ని ఉంటే మన చేతులతో. బ్యాప్టిజం గురించి కూడా అదే రాశాడు 22:16 అపోస్తలుల కార్యంలో, నీవు లేచి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములు కడిగేసుకో అంట. మన పాపాలు మనమే కడిగేసుకుని ఒక ఛాన్స్ దొరికితే ఎవడన్నా వదిలిపెడతాడు భూమి మీద? పేగుల్లో ఒక సమస్య వచ్చింది, క్లీన్ చేయాలి. బ్రెయిన్లో ఒక క్లీన్ చేయాలి. హార్ట్లో ప్రాబ్లం వచ్చింది, క్లీన్ చేయాలి. మనంతటి మనం చేసుకోగలమా? క్రాఫ్ కూడా దిక్కులేదు, గాంధీ గారికి ఒక్కడికే సెట్ అయింది. అన్నీ ఎవడైనా చేయవలసిందే మన బతుక్కి. నాకు పద్దానికి కాళ్ళకి ఏదో గాయం అయిపోయి ఒక 5-6 సంవత్సరాలకి అలవాటు అయిపోయి నర్సుల కన్నా బేబచ్చగా డ్రెస్సింగ్ చేసేసుకుంటున్నాను నేను. మరి మీ భలే చేసేసుకుంటున్నారంటే ప్రాక్టీస్. రోజుకు ఒక ఊరు వెళ్తుంటే ఎవడొస్తాడు, ఒక చేతిలో బైబిల్ బ్యాగ్, ఓ రోజులో మెడికల్ కిట్టు, క్లీన్ చేసేది ఒకటి, తుడి దానికి పెట్టేది ఒకటి, కట్టేది ఒకటి, అంటించేది ఒకటి, ఒకటా కత్తిరించేది ఒకటే. చిన్నపాటి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఉంటుంటుంది కిట్ నా దగ్గర. వెళ్ళిపోగానే పొద్దున్న లేచి మూలకి వెళ్ళిపోయి కూర్చోవడం, గబ గబ గబా ఏ పాస్టర్ గారు ఏదో పాపం కట్టు కట్టుకుంటున్నాడు అని వచ్చేప్పటికి మొత్తం గప్ చెప్పు అయిపోయి ఇంత కథం. ఎంత బాగా ఎలా చేశారంటే ప్రాక్టీస్, ఏదో ఒకటి రావడం ఇక అలవాటు అయిపోయింది జీవితం. నన్ను ఒకడు అడిగాడు, మీరు ఏడవలసిన విషయాలు కూడా నవ్వుతూ చెప్పేస్తున్నావు నువ్వు చాలా సీరియస్గా అని చెప్పి అన్నాడు. కొంత కూర్చుని ఎడుతాం కాసేపు. ఏంది ఎడుతామేంట్రా పద్దాక? మన కన్నీరు చాలా విలువైంది. సంఘ పరిపూర్ణత కోసం, దేశ రక్షణ కోసం వాడదాం. శరీరం అన్నాక రోగాలు రొప్పులు పెద్ద బేభత్సం భూమి మీద అందరికి వచ్చినాయి, మనకు వస్తున్నాయి. ఓ పెద్ద బేభత్సం ఏం కాదు, ఏదో ఒక వింత సంభవించినట్టు ఫీల్ అవుతుందని చెప్పాడు యేసుప్రభు ఆల్రెడీ. వారు మీకు పూర్వముందన్న ప్రవక్తను కూడా ఇలాగే హింసించారు. ఏమండి, అగ్ని వంటి మహాశ్రమ, చిన్న చిన్న శోధనలు కాదు, అగ్ని వంటి మహాశ్రమ మీ మీదకి వచ్చినప్పుడు ఏదో ఒక వింత సంభవించినట్టు ఫీల్ అవ్వకండి, ఎన్ని మామూలు అన్నాడు చెప్పాడు. అగ్ని వంటి శ్రమలే మామూలు అయితే ఇవన్నీ ఇంకా చిన్న ఇంకా చిన్న చిన్న మామూలు కదా. మాట్లాడరేటమ్మా ఇటు కదా కదా. చిన్నదానికి తలనొప్పి వస్తే ఆ రోజు క్లాస్ కథం. ఇంటికి మెసేజ్ పెట్టి అలా చాలా తలనొప్పి ఉంది మమ్మీ, నేను ఉండలేకపోతున్నా. అప్పుడు మొత్తం ఇంటి అందరికి తలనొప్పి వచ్చేయాలి. ఇప్పుడు పిల్లకి తలనొప్పి అంటే, పిల్లకి తలనొప్పి అంటే, పిల్లకి తలనొప్పి అన్నాడు. ఓరే నాయన, మనిషి అన్నాక తలకాయ ఉన్నప్పుడు కాబట్టి ఉంది కాబట్టి కొంచెం తలపోటు వస్తుంది. మరి తల లేనోడికైతే ఏది రాదు. ప్రతి దానికి అసలు గొడవ గొడవే. నిన్న ఆయనకి చెయ్యంతా ఇరిగిపోయినంత పని, స్కానింగ్లు చేసి హాస్పిటల్లో పెట్టి కట్లు కట్టి పంపిస్తే ఇంకొక నెక్స్ట్ సండే కూడా ఆయన రారు, జాగ్రత్త చూసుకుంటారు బాబా నా అభిమానులు అందరికీ చెప్పొచ్చా. సాయంత్రం చర్చికి వచ్చేసాడు, నా పొరపాటు అయిపోయింది. మామూలు సమర్పణ కాదు ఇది. గత రాత్రి 1 గంటకి ఇంకా హాస్పిటల్ ఉన్నాడు ఆయన, చేతులు కట్లు వేశారు, వారం రోజులు కదులు తగ మిల్లు తగలేదని చెప్పారు, వారం తర్వాత రమ్మని చెప్పారు, బట్టలు ఇచ్చినట్టు ఇన్ని ఇచ్చేశారు బిల్లలో.
24 గంటలు అవ్వలేదు ఇంకా చర్చికి వచ్చేసాడు ఆయన. అంటే నొప్పి లేదా, తగ్గిపోయిందా? చేతికొచ్చే నొప్పి కంటే ఆరాధనకి వెళ్ళిపోతే వచ్చే గుండె నొప్పి ఎక్కువైపోతుంది. నేను పర్లేనురా బాబు, ఇల్లు నొప్పి వచ్చిందని వచ్చేసి కూర్చున్నాడు. హృదయం అక్కడ కనెక్ట్ అయిపోతే వ్యవహారం అలాగ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి నేను మీకు చేసే మనవి ఏంటంటే, ఆజ్ఞలు, రూల్స్, తల్లిదండ్రులు చెప్పినా, దైవజనులు చెప్పినా, దేవుని వాక్యం ద్వారా మీకు తెలిసిన అవన్నీ ఒక స్వాస్థ్యంలాగా, ఒక హెరిటేజ్ లాగా, ఒక ఆస్తిలాగా, స్వాస్థ్యంలాగా కాపాడుకోవాలంట. మాకు 18 ఏళ్ళు నిండగానే మా డాడీ, అరే నీకు ఇదిరా, అరే అన్నయ్య రాసి ఇచ్చేసి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసేసాడు. భూములు పొలాలు ఏముండయి. అయ్యి బాబా ఇప్పటి నుంచి ఎందుకు డాడీ అంటే, నేను చచ్చిపోతే ఎందుకు వచ్చిందిరా, ఎవరి దాడికి ఇచ్చేస్తే మీ సాగు మీరు తాగుంటే నాకు సంబంధం లేదనేసాడు. ముగ్గురు పిల్లలు అయితే 4 భాగాలు చేశాడు ఆస్తిని. ఇదేటన్నా మరి మీకు ఇచ్చి మీ దయాదక్షిణ మమ్మీ బతకాలని చచ్చిపోతే మీకు సమానమైన వాట మమ్మీకి అన్నాడు. ఏసు రక్తం వేసే నాకు ఇల్లు ఇచ్చాడు, ఏ క్లాస్ బిల్డింగ్ ఒకటి ఇచ్చాడు. విశాఖపట్నం సేవకు వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఎందుకు, నేను అమ్ముకు వెళ్ళిపోయి అక్కడ స్థలం చర్చి కట్టుకుంటాను అన్నాడు. సరే నీ ఇష్టం, నీకు ఇచ్చేసాం, ఏమన్నా చేసుకోమన్నాడు. అమ్మే పెట్టమంటే పల్లెటూరు కదా, 10 లక్షలు వచ్చింది. ఆ 10 లక్షలు పట్టుకుని ఎక్కడికి వచ్చాం, గొర్రెలు పని వద్దని తయారైపోయాం. మరి దశంభాగం మీద రా అన్నాడు. నిజమే, 1 లక్ష రూపాయలు ఇచ్చేసాను, 9 మిగిలింది. మరి నీ ఆస్తిలో భాగం ఇచ్చి హో అని కనపరచమన్నాడు. మళ్ళీ నా అంటే ఆ దేవుడు దేవుడికి ఇచ్చా, నీదేమి ఇచ్చావురా అన్నాడు. ఓహో మరి ఏమివ్వాలను, ఆస్తిలో ఒక వాట ఇవ్వాలి కదా అన్నాడు. ఓ చిన్న పాస్టర్ గారిని కేకేశాడు, ఆయనకి ఇచ్చా అన్నాడు. ఓ 1,00,000 రూపాయలు ఇచ్చేసాను, 8 ఉంది. మరి తల్లిదండ్రులకి ఏమివ్వా అన్నాడు. అయ్యా రే నాయనా, 7 లక్షలు అట్టుకొచ్చాను వైజాగ్. ఇంకో పాస్టర్ గారిని కేకేశాడు, ఆడికి ఇప్పించాడు. ఇంకోని కేకేశాడు, ఆడికి ఇప్పించాడు. మొత్తం 3 లక్షలు చెలగొట్టేసి 7 లక్షలతో పంపించాడు. ఈలోపు మనకు వస్తుంది వస్తుందని ముందే కొంచెం చిలకూరలు కొట్టేసి పెట్టాను. ఓ 40,000 అయిపోయినాయి. 6,60,000. వైజాగ్లో ఏమొస్తుంది అటుకి? ఓ 10,000 అట్టు పెట్టేసుకుని 6.5 లక్షలు పెట్టుకుని తిరిగేస్తున్నాను. ఇంకా స్థలం కొనేస్తాను, స్థలం కొనేస్తానని. ఎంత ఉండగల స్థలం అంటే ఒక కనీసం 500 గజాలు. మరి 6 లక్షలు పెట్టుకొచ్చి 500 గజాలు ఎక్కడ వస్తుంది ఇంకా అన్నా. మరి దేవుడు నాకు ఇదే ఇచ్చాడంటే దానికి అంతే వస్తుంది తీసుకొని చెప్పి ఇంత ముక్కలు చూపెడుతున్నారా. చర్చి కట్టాలి మేము. మొత్తానికి 750 గజాల స్థలం సెట్ చేసాం.
దానికి 15 లక్షలు, మన దగ్గర ఉన్నది 6.5. ఇంక బిక్కమొక్క విషయం చూస్తుంటే, సార్ మీరు కొనలేరు సార్, వెళ్ళిపోండి అని మర్యాదగా చెప్పాడు ఆయన. ఫుల్ ఉపవాసాలు కదా, ప్రతి సంవత్సరం జనవరిలో 21 రోజులు, జూలైలో 40 రోజులు, తిరుగులేదు. 10 సంవత్సరాలకి ఇదే పని, ఉపవాసాలు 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 ఉపవాసాలు. అది ఎప్పుడు తింటారు బాబు అని ప్రతి నెల చివరి 3 రోజులు, ప్రతి చిన్న మరి ఇదే పని కదా. ప్రభా దయచేయండి దయచేయండి, ఇదే గొడవ గొడవ గొడవ. మొత్తానికి ప్రభు బలపరిస్తే విశ్వాసంతో వెళ్ళిపోయి, సార్ ఈ 6 లక్షలు తీసుకోండి, ఒక 4 మాసాలు గడువు ఇవ్వండి, మిగతా 9 లక్షలు తెచ్చి ఇచ్చేస్తాను, ఇవ్వకపోతే ఈ 6 లక్షలు చేసుకోండి మీరు అన్న. సంఘ పెద్దలు కనబడిపోయారు, ఇన్ని సంవత్సరాలు చివరిలో నువ్వు 1 రూపాయి సంపాదించలేదు, ఇది మీ నాన్న ఇచ్చింది, ఇది తగలెట్టేస్తున్నావు అని అందరూ కూడా పెట్టేశారు. లేదు పాస్టర్ గారు, అలాంటి పిచ్చి పిచ్చి మాటలు రాశాను. ఒక ఆయన దగ్గర డాక్యుమెంట్ దగ్గర రాయించుకొచ్చాను 100 రూపాయల కాగితం మీద, ఇదిగో 6 లక్షలు అడ్వాన్స్గా తీసుకోండి, మొత్తం 15 లక్షలు, మిగతా డబ్బులు ఇవ్వకపోతే 6 లక్షలు మీ దగ్గర ఉంచేసుకోండి, నాకు అక్కర్లేదు అని రాసేసి 20 పైసలు స్టాంప్ అంటించేసి సంతకం పెట్టి పట్టుకెళ్ళిపోయిన ఆయన దగ్గరికి. సంఘ పెద్దలు గోల గోల, నువ్వు సంపాదించింది లేదు, నాన్నగారి నాశనం చేసేస్తున్నావు, ఇక మేము ముందొచ్చేసింది పదే పని, నాకు అక్కర్లేదు 6 లక్షలు, నాకు దేవుడి స్థలం ఇవ్వాలంతే. ఆలోచించుకో మరి 10 సార్లు అన్నాడు. ఆలోచించుకో. మనం సాక్షిని పిలిపించాడు, సంతకాలు పెట్టాం, ఇచ్చేసాం. జనవరి 2వ తారీఖు 2009, ఏప్రిల్ 2వ తారీఖు 9 లక్షలు ఇవ్వాలి. 9,000 కూడా లేవు కదా మన బతికి, ఎక్కడొస్తాయి? ఇంక ఫుల్గా ప్రార్థన గుళ్ళోకి వెళ్ళిపోతాం, చిన్న షెడ్డు, ఏడు చేత్తమే పొలోమని రాత్రి పగల. మార్చి 29వ డేట్ నాకు బాగా గుర్తు. మంచి నిద్రలో ఉన్నాను, అర్ధరాత్రి నా భార్య లేపింది. అవును కొంపలు అంటిపోతాను, తుల్లిపడి లేపితే లేవగానే ఏంటో మన నిద్ర ఎట్ట వస్తుంది అసలు మీకు, 2 రోజులు ఉంది, 9 లక్షలు కట్టాలా, నువ్వు సంపాదించినది మాయం ఇచ్చిన డబ్బులు కూడా ఇచ్చేసి వాడికి పెట్టుకెళ్ళి, అసలు ఎంత బాగా నిద్రపోతుంది నీకు, అసలు టెన్షన్ లేదా, బాధ లేదా, దిగులు లేదా అని నడుమంచంలో కూర్చొని ఏడిచేస్తుందేమో. ఈ ఏడుపుకు మత్తిడిపోయింది నాకు. సరేమ్మా నాకు తెలివితేటలేవో ఆలోచించు, నువ్వు బాగా ఆలోచించి రేపు పొద్దునకు 1 లక్ష రూపాయలు సంపాదించు, ఇంక రేపు నుంచి నేను కూడా ఆలోచిస్తానని చెప్పి పడుకుని పోయాను. పాపో ఎక్కడ పొద్దుడికాడి మనిషి అనుకొని అలాగే వాళ్ళు పొద్దున్న లేచి, అమ్మా 1,00,000 రూపాయలు అయ్యా అన్నాను. ఊరుకోండి, ఎట్టకారకే కరువు లేదు, మరి ఆ పనికి మళ్ళీ పని ఎవడు చెప్పాడు ఆలోచించమని పడగా అని చెప్పేసి అన్నాను. తెల్లారిపోయింది, ఇంకేం పడుకుంటాం అంద. ఒకే ఒక వ్యక్తి ద్వారా దేవుడు 9 లక్షలు ఇచ్చాడు. తీసుకెళ్ళి ఆ మనిషి టేబుల్ మీద పెడితే ఒక విగ్రహారధికుడు క్రీస్తుకు సంబంధం లేచి నిలబడి దండం పెట్టి, మీ దేవుడు గొప్పోడు సార్, ఎంత ఘోరం అంటే రిజిస్ట్రేషన్కి సరిగ్గా సరిపోయినాయి. లంకెలపాలెం నుంచి గొర్రెవానిపాలెం రావడానికి స్కూటర్లో కొంచెం పెట్రోల్ ఉంది కాబట్టి వచ్చాం, లేకపోతే రిక్షాకి ఆటోకి కూడా డబ్బులు లేవు. ఆ ఊరోళ్ళు చుట్టుపక్కల పొలాలు సాక్షి కలకు వస్తారు కదా, పల్లెటూరు పొలం. పాచగారు మాకేంటి భోజనాలు పెట్టలేదేంటన్న. భోజనాలా? లిటరల్గా 10 రూపీస్ నోట్ లేదు, కడపట్టు కాసు కూడా సరిపోయింది. అలాగా ఎలాగా ఇప్పుడు ఏం చేయాలా? పక్కన ఉన్న కూల్ డ్రింక్ ఎలా నిమ్మను అన్నాడు పక్కన ఒకడు. అయ్యో పోయ్, అసలు 10 కాగితం కూడా లేదు కదా. ఇంక వెంటనే ఒక నిమిషంలో దేవుని పని కొరకు ఆస్తులు అమ్ముకొని కష్టపడి వచ్చి స్థలం కొని మందిరం కడుతుంటే తలకో 10,000 రూపాయలు ఇచ్చి గుడి కట్ట మానేసి మళ్ళీ భోజనాలు పెట్టాలా అని చెప్పి అన్నా. మాకే 10,000 అడుగుతావు, నీ భోజనం వద్దు నువ్వు వద్దు బాబు వెళ్ళిపో నాయన అంటే పారిపోయింటి. మన బతుకు అలాంటిది. కానీ దేవుడు ఈ రోజున మందిరాలు ఇచ్చాడు, సంఘాలు ఇచ్చాడు. హల్లెలూయా. అందుకనే ఆ ఒరిజినల్ సీన్ ఎప్పుడు మర్చిపోం, రోజు గుర్తు చేసుకొని దేవునికి స్తోత్రం. 20 పైసల బిళ్ళలు మూట కట్టుంటాయి ఇంట్లో. ఆ 20 పైసల బిళ్ళలతో నా సేవ స్టార్ట్ అయింది. అట్లా మర్చిపోయిన రోజుకు అప్పుడప్పుడు చూస్తుంటాను. మన బతికిద్దరే ఆరొత్తులు స్టవ్, ఆ పాత దుప్పటి, మడత మంచం అవన్నీ పైన పెద్ద మ్యూజియంలో పెట్టినట్టు పెట్టాను. ఏమన్నా పైకి వస్తే ఇది 1994లో నేను ఇంట్లోంచి వచ్చినప్పుడు ఆ మడత మంచం, ఆరొత్తుల స్టవ్, ఆ దుప్పటి, ఆ షోలాపూర్ దుప్పటి ఒకటి ఉంటుంది. ఇప్పటికీ చాలా దుమ్మడకుండా కాపాడేస్తున్న సెట్ అంత అలాగా. సఫారీ ఒకటి, ఆల్ఫా సూట్కే సూటి అవన్నీ రోడ్డు ఎక్కిన అలాగా ఒక ఊట్లో పెట్టాను. వాటి కోసమే మడత మంచం పట్టేలాగా స్లాట్ కట్టించాను. అన్ని రూల్స్. ఎందుకంటే మనం మన ఒరిజినల్ స్టేటస్ మర్చిపోకూడదు కదా. ఏసు రక్తమే.